ZB9 news కి స్వాగతం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అధ్యక్షతన ఈ నెల 27న ఉమ్మడి వరంగల్ జిల్లా ఎల్కతుర్తి వేదికగా జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభ కోసం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గ పరిధిలోని ఆటో యూనియన్ల ఆధ్వర్యంలో సేకరించిన 50,000 రూపాయల విరాళాలను రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కు యూనియన్ నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా చందర్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సమస్యల పరిష్కారానికి సహాయ సహకారాలు అందించిందన్నారు. ఈ నెల 27న చలో వరంగల్ పేరున ఎల్కతుర్తిలో జరిగే రజతోత్సవ సభకు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరగా, సభను విజయవంతం చేయడంతో పాటు తమ వంతుగా ఆర్థిక సహాయాన్ని అందజేస్తామని 50,000 రూపాయల విరాళాన్ని అందజేయడం అభినందనీయమని చందర్ పేర్కొన్నారు. మళ్లీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, ప్రభుత్వం ఏర్పాటుగానే ఆటో డ్రైవర్ల అభ్యున్నతికి మరింత కృషి చేస్తామని తెలిపారు.
ఇట్లా అని అనగానే బాగా నడమల మన మాట్లాడు ఫస్ట్ మాట్లాడి వాయిస్. అరే సీనవుతుందా రారా బాబు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్. విజయవంతం చేద్దాం రజతోత్సవ సభను, విజయవంతం చేద్దాం రజతోత్సవ సభను, విజయవంతం చేద్దాం రజతోత్సవ సభను. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీ రామన్న నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. మళ్ళీ కావాలి కేసీఆర్ గారి పాలన, మళ్ళీ కావాలి పాలన, మళ్ళీ కావాలి కేసీఆర్ గారి పాలన. విజయవంతం చేద్దాం రజతోత్సవ సభను. కేసీఆర్ నాయకత్వం, కేటీ రామన్న నాయకత్వం. జై తెలంగాణ. జై. రామగుండం నియోజకవర్గంలో రజతోత్సవ సభను విజయవంతం చేయడం కోసం ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఆటో యూనియన్లకు సంబంధించిన డ్రైవర్ మిత్రులందరూ కూడా రావాలని మేము పిలిపించినటువంటి నేపథ్యంలో మేము రావడంతో పాటు ఆ యొక్క రజతోత్సవ సభకు కేసీఆర్ గారు ఆనాడు మాకు అనేక విధాలుగా సహకారం చేసిండ్రు. ఆ సభను విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉన్నది కాబట్టి 50,000 రూపాయలు ఆ యొక్క రజతోత్సవ సభను విజయవంతం చేయడం కోసం మీరు ఖర్చులుగా వాడండి. ఆ యొక్క రజతోత్సవ సభకు మాకు బస్సులను ఏర్పాటు చేయండి, ఆ బస్సులలో మేమందరం కూడా వస్తామని చెప్పేసి అలా వాళ్ళు 50,000 రూపాయల విరాళాన్ని అందియడం చాలా సంతోషకరం. ఈరోజు ఒక ఉద్యమ స్ఫూర్తి ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని ఏ విధంగా అయితే ఉద్యమ స్ఫూర్తిని ప్రజలు ప్రదర్శించారో, ఈరోజు రజతోత్సవ సభను విజయవంతం చేయాలి. ఆ యొక్క రజతోత్సవ సభలో కేసీఆర్ గారు చెప్పేటువంటి మాటలను వినాలి. మళ్ళీ మాకు కేసీఆర్ గారి పాలన కావాలని మా వంతు బాధ్యతగా ఆ సభకు వచ్చి కేసీఆర్ గారికి మద్దతు తెలుపుదామని చెప్పేసి ప్రతి ఒక్కరూ కదులుతున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో ఒక పండుగ, ఈ యొక్క 25 ఏళ్లలో అడిగెడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒక పండుగ వాతావరణంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క రజతోత్సవ సభకు గొప్పగా ఈరోజు ఆటో యూనియన్ మిత్రులు 50,000 విరాళం ఇవ్వడం అనేది చాలా సంతోషం. తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లను కడుపులో పెట్టుకున్నటువంటి, సాదుకున్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు మాత్రమే. తప్పకుండా రాబోయే కాలంలో కేసీఆర్ గారు ప్రభుత్వం వస్తుంది. తప్పకుండా ఆటో యూనియన్, ఆటో డ్రైవర్లను, ఆటో ఓనర్లను తప్పకుండా ఈ ప్రభుత్వం కడుపులో పెట్టి సాదుకుంటుంది. కేటీఆర్ గారికి ఈ సందర్భంగా మేము ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
స్వరాష్ట్ర సాధకుడు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏప్రిల్ 27వ తారీఖు రోజు చలో ఎల్కతుర్తి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసిన సందర్భంలో మా ఆటో మిత్రులందరం కలిసి మా ఉడతా భక్తిగా ఎంతో కొంత సహాయం చేయాలి ఆ సభకని ఒక 50,000 రూపాయలు మన నీలారపు రవి గారి ఆధ్వర్యంలో జమ చేయడం జరిగింది. అవన్నీ మన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్రన్న గారికి అందజేయడం జరిగింది మా చేతుల మీదుగా. 27వ తారీఖు రోజు ప్రజలందరూ ఒక భారీ బహిరంగ సభకు అందరూ హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని విజయం చేయాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.
పిలుపు మేరకు ఈ నెల 27 తారీఖున ఎల్కతుర్తిలో జరగబోయే కేసీఆర్ భారీ బహిరంగ సభ రామగుండం కార్పొరేషన్ ఆటో పరిధిలోని వివిధ అడ్డాలకు సంబంధించి మేము అందరూ కొంతమంది నాయకులను కలిసి సేకరించిన విరాళాన్ని 50,000 రూపాయలు ఈరోజు రామగుండం మాజీ శాసనసభ్యుడి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారికి అందజేయడం జరిగింది. ఈ సభను మా వంతుగా మేము అందరం విజయవంతం చేసి అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేస్తామని ప్రతిజ్ఞ చేస్తాం. జై తెలంగాణ.